వచ్చారు కానీ దాన్ని మోడిఫై చేద్దాం, అలా చేద్దాం చేద్దాం అని చెప్పేసి గవర్నమెంట్లు మారుతున్నాయి, ఇక్కడ పొలిటికల్ మా పొలిటిక్స్ మారుతుంది తప్ప దాని మీద ఎటువంటి యాక్షన్ లేదు. దాన్ని చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇంకా తప్పదు, ఆల్టర్నేట్ మార్గం లేదనుకుంటే దాన్ని క్లోజ్ టోటల్ క్లోజ్ చేయాలి సార్, క్లోజ్ టైప్ చేయాలి. ఫస్ట్ ప్రయారిటీ సీసీఆర్. ఎందుకంటే మాకు గాజువాకలో నాలుగైదు సైట్లు ఉన్నాయి సార్, దాన్ని బట్టి చూసి ఇవ్వచ్చు, దానికి పెట్టుకుంటే చేస్తారు.
ఇది రెండు టూ థౌజండ్ ఫోర్టీన్ ఆ ప్రాంతంలోనే డంపింగ్ యార్డ్ ఉంది కానీ మన ఇండోర్ వెళ్ళారు. ఇండోర్ వెళ్ళి ఇండోర్లోనే సిటీ సెంటర్ సిటీ సెంటర్కి ఆ రోజు కంప్లీట్గా క్లోజ్. ఏదైనా వెహికల్ ఎంటర్ అయ్యి అక్కడే డిస్పోజ్ చేసి అదే అక్కడి నుంచే మళ్ళీ ఆ కంప్రెస్డ్ వెహికల్లో తీసుకెళ్ళారు తీసుకెళ్ళారు.
సీసీఎస్ ద్వారా
సో దానివల్ల ఏమవుతుందంటే స్మెల్ అనేది రాదు. ఆ ఒక్క ఎగ్జాస్ట్ పైన ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ ఉంటే ఆ ఎగ్జాస్ట్ ఫ్లేమ్ లో వెళ్తుంది, ఆ ప్రాబ్లం ఉండదు అసలు.
ఫ్లేమ్ వెళ్ళిపోతుంది కదా ఇంకా.
ఎందుకంటే డంపింగ్ కూడా ఇన్సైడ్ అవుతుంది. బట్ అది నేను టూ థౌజండ్ అంతా తెచ్చారు, పెద్దగా ప్లాన్ చూపించారు, థర్టీన్ క్రోర్స్ ట్వంటీ క్రోర్స్ చెప్పారు సార్ ప్రాజెక్ట్. ఆ తర్వాత సబ్సిక్వెంట్గా గవర్నమెంట్ పడిపోయింది, ఎన్డీఏ గవర్నమెంట్ పడిపోయింది. పడిపోయిన తర్వాత ఇది మళ్ళీ ఆ పట్టుకోలే. సేమ్ ఏం చేస్తున్నారంటే ఇక్కడ తెచ్చి ఇక్కడ డంప్ చేసేస్తున్నారు సార్. ఇప్పుడైతే కొంచెం ఎండ ఉంది కనుక, సన్ రైజ్ ఉన్నాయి కనుక పెద్దగా మన స్మెల్ రావట్లేదు. వర్షం వచ్చేటప్పుడు చూస్తే టూ మచ్ అనమాట, అసలు అసలు ఉండలేదు, మనం ఉండదు.
చల్లగా పోతుంది. నవంబర్ డిసెంబర్ ఆ టైంలో
అసలు వర్షం ఎప్పుడు పడినా సార్, వర్షం ఎప్పుడు పడినా సరే ఉండలేము సార్.
రీజన్ కాదు సార్, కాదు సార్, రీజన్ రీజన్ ఏంటంటే సార్ రీజన్ ఏంటంటే వాళ్ళు తెచ్చి ఓపెన్ డంపింగ్ చేస్తున్నారు.
రీజన్ కంటిన్యూ.
ఓపెన్ డంపింగ్ చేసి అక్కడ సెగ్రిగేట్ చేసి ఆ లాట్ తీసుకెళ్తున్నారు. కొంత పార్ట్ ఆఫ్ చేస్తున్నారు, కొంత పార్ట్ వచ్చి ఇన్సైడ్ చేస్తున్నారు. ఇన్సైడ్ కూడా అది క్లోజ్ కాదు, సెమీ క్లోజ్. సో ఇది ఈ ఈ పద్ధతిలో ఉంటే మాత్రం రేపు మనకు చాలా వ్యతిరేకత వస్తుంది, ఇప్పటికే వ్యతిరేకత వస్తుంది సార్. సో నేనేమంటానంటే లాస్ట్ టైం మనకు ఫస్ట్ ఏ విధంగా అయితే ప్లాన్ చూపించారో ఇండోర్లో, ఆ విధంగా అయితే ఆ ఇంప్లిమెంట్ చేయాలి.
దాన్ని ఎగ్జిక్యూట్ చేసి
నాకు తెలిసి కంప్లీట్గా క్లోజ్ చేయాలి. కంప్లీట్గా క్లోజ్ చేస్తేనే ఆ మా స్మెల్ మనం కంటైన్ చేయగలం, లేదా స్మెల్ అలా వస్తుంది. ఇప్పుడు దానివల్ల ఏమవుతుందంటే ఆ నోస్లో వాల్యూస్ పడిపోయినాయి, ఇక్కడ అందరూ ఎవరు ఉండట్లేదు. ఇక్కడ మొదలు నాకు తెలిసి మళ్ళీ మన మున్సిపల్ ఆఫీస్ దగ్గర జోనల్ ఆఫీస్ దాకా వచ్చేస్తుంది స్మెల్ రైనీ సీజన్, ఇంకా కొంచెం ఇది వెళ్తుంది ఊరు వైపు.
జోనల్ ఆఫీస్ జోనల్
సో దీనికి కంప్లీట్గా క్లోజ్ చేయాలి సార్, క్లోజ్డ్ వన్ వేయాలి. ఓపెన్ సెగ్రిగేషన్ పెట్టామా ప్రాబ్లం.
గాలితోనే.
రోజుకు రెండు వందల యాభై టన్నులు సార్ చెత్త.
ఓపెన్ ఓపెన్ అనే మాట రాకూడదు, మాట్లాడలేదు.
మీరు మాట్లాడకండి గారు.
ఈ టూ థౌజండ్ ఫోర్టీన్ ఆ టైం ప్రాంతం నుంచి అప్పుడు కొంచెం చిన్నగా ఉండేది సార్. అప్పుడు ఇప్పుడు ఏమైందంటే బేసిక్ ప్రాబ్లం ఏంటంటే అన్నిటి దగ్గర తెచ్చి ఇక్కడ వేసేస్తుంది. అప్పుడు చిన్నది ఉండేది, చిన్నది ఉంది.
ఎక్కడో దగ్గర
లేదంటే మనం ఆల్టర్నేట్ ప్లేస్ చూపిస్తాం సార్, అక్కడికి వెళ్తే మనం ప్లాంట్ కూడా పెట్టుకోవచ్చు సార్. మనకి వేస్ట్ ఎనర్జీ మేనేజ్మెంట్ చేయడానికి కొంచెం ప్లేస్ చూపిస్తారు, అది అక్కడ పెట్టుకోవచ్చు మనం. ఇది సిటీ సెంటర్ అయిపోవడం వల్ల సార్ అసలు ఈ రోడ్డు ఈ వాల్యూస్ కూడా మనకి సర్వీస్ రోడ్ వేసి ఫుల్ లైటింగ్ పెడితే తప్ప, తర్వాత లారీస్ అన్ని కూడా రిస్ట్రిక్ట్ చేయండి. మనం వెళ్ళి ట్రక్ టెర్మినల్ వాళ్ళ దగ్గర బోల్డ్ ప్లేస్ ఉంది సార్, ఇన్సైడ్ అయినా ట్రక్ టెర్మినల్ పెట్టుకోవచ్చు, లేదంటే అవుట్స్కట్స్ అన్ని పెట్టుకోవచ్చు.
ఎవరు ఖాళీ లేరు.
లారీస్ అన్ని ఇక్కడికి ఆపకూడదు.
లారీస్ ఆపి ఆపిన కొద్ది కూడా ఇంకా మనకి ఈ హెడేక్స్ అన్నీ వస్తాయి సార్. ఆడు వాళ్ళు ఆ రిపేర్స్ ఓకే, మనం అవాయిడ్ చేసినా అవాయిడ్ చేయలేకపోయినా సరే, మన సర్వీస్ రోడ్ కానీ ఫుల్ ఫ్లెజ్డ్గా రన్ చేస్తే, రన్ చేయగలిగితే బాగుంటుంది సార్. ఇప్పుడు మనం అక్కడ మొదలుపెట్టి ఇలా తీసుకొచ్చి మన జీవీఎంసీ ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు. ఆ, మన కరెక్ట్గా ఇప్పుడు ఏమవుతుందంటే కొంచెం బాగుంటుంది సార్. సో ఇది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇది క్లోజే రావాలి సార్. ఓపెన్ డంప్ పెట్టామంటే అయిపోయినట్టు సార్. ఇప్పుడు ఏమవుతుందంటే చూడండి సార్, ఓపెన్ డంప్లో డంపింగ్ కంపెనీ స్మెల్ సార్.
సార్, కొద్దిగా చూడండి సార్.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఓపెన్ డంప్ చేస్తారు సార్.
సఫర్ అయ్యేది లేదు సార్. వీక్లీ వన్స్
నేను వర్షం వచ్చింది సార్, నేను వర్షం వచ్చింది. ఆ- ఆ- ఆ విధంగా ఉన్న చెట్లు
లగడాలు లేవు. ఎవరు తీసుకో.
దగ్గర దగ్గర వస్తారు.
ఎక్కడికైనా వెళ్ళిపోతారు.
వస్తుంది. అంటే చిన్న విత్తలు వస్తుంది, అయిపోతుంది. వాళ్ళకి చెప్పక్కర్లేదు సార్.
రండి అందరూ.
లేదు సార్. వాళ్ళు అన్నది ఏంటంటే
సైడ్ సైడ్ సైడ్.
ఏమో గారు,
అవ్వదు కదా. కమిషనర్ అనుకోండి పోయి.
అక్కడ మీరు వే బ్రిడ్జ్ లో వెయిట్ చేస్తారు.
సెకండ్ స్టెప్ ఇలా తీసుకొచ్చి ఇక్కడ వేస్తాం సార్. సీసీఎస్ ప్రాజెక్ట్ అక్కడ ఉన్నది ఆ సైడ్లో.
ఆ సైడ్లో.
అయితే అయితే మన క్లాప్ వెహికల్స్ మళ్ళీ అందులో పడుతుంది. ఆ తర్వాత ఎక్కువ అయిపోయి లైన్ పెద్దది
సిసిఎస్ లో మీరు చేసేసి మళ్ళీ సెగ్రిగేట్ చేస్తారు అక్కడ.
సిసిఎస్లో ఇంట్లో ఉంది, తీసుకెళ్ళిపోతాం.
మిక్స్ చేసి తీసుకెళ్ళిపోతారు.
క్లాప్ వెహికల్స్కి లేట్ అయిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ లైన్ పెద్దది అయిపోతుంది అని చెప్పి ఇక్కడ వేసి మళ్ళీ మనం తీసుకెళ్ళి తర్వాత C C S vehicle ninety eight
ఎన్ని వెహికల్స్ వస్తున్నాయి ఇక్కడ daily?
మొత్తం నూట ఐదు vehicles sir, one nought five vehicles అందులో ఫస్ట్ ట్రిప్ అయితే మాత్రం కాంప్లీట్ దాంట్లోకి వెళ్తారు
one nought five vehicles scrap vehicles.
టెన్ ఓ క్లాక్ వస్తుందా? ఫస్ట్ ట్రిప్ ఎప్పుడు వస్తుంది?
First trip complete అయ్యి ఒక నైన్ థర్టీ
nine thirty seven sir. ఆ తర్వాత మాత్రం పాత ఉంటుంది.
నైన్ థర్టీ అప్పుడు వస్తాయి. సో అంటే మీరు వాళ్ళకి వెయిటింగ్ లేకుండా వాళ్ళు కూడా దింపేస్తున్నారు.
లేదు సార్, చూసిన తర్వాత దింపుతాము. కాకపోతే ఫస్ట్ ట్రిప్ అందులో కొట్టించేస్తాం. సెకండ్ ట్రిప్ నుంచి ఇక్కడ వేసి ఆ తర్వాత జేసీబీ టిప్పర్లో
నువ్వు తీస్తున్నావా? పని
మళ్ళీ
చేసి
వచ్చేస్తున్నాను.
తీసుకెళ్తారు.
ఎక్కిస్తాం.
అది కొంచెం పెంచవచ్చు కదా మరి.
అది అదే సార్, ఇప్పుడు ఇది ఈ స్టార్ట్ అయితే సార్ మనకి అందులో సగం పడిపోతుంది కాబట్టి మిగిలిన సగం ఇందులో
ఎస్సీ గారు ఎక్కడ ఉన్నారు? ఎస్సీ అది ఓఎన్ఎం ఇవ్వలేదా ఆయనకి?
సరిపోయింది లేదు సార్. అది మన పవర్ సప్లై ఈ సెవెంటీ కిలోవాట్ కావాలంటే అది మనం అప్లై చేసాం సార్. ఈ వీక్లో మనకి డిమాండ్ ఇస్తారు, కట్టేస్తే మనం ఆపరేషన్. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఫిఫ్టీ ఉంది.
మరి లైన్తో డైరెక్ట్ లాగేచ్చు కదా.
ఎవరికి ఇచ్చారు ఇది? ఓఎన్ఎం అయిపోయిందా?
పోయిన ఉంది సార్.
ఎవరికి ఉంది?
రాషా అని.
ఉన్న వచ్చారా ఆయన?
వచ్చారు.
Sir sir We'll start it immediately.
ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
We can start across, sir. Power supply వచ్చి.
మీరు పరిగెత్తాలి భయ్యా. మీరు electricity స్టేషన్కి పరిగెత్తారు, ఎక్కడ వెళ్తారు, మీ పని.
Yes definite
మీరు వదిలేస్తే మరి మేము చేసేస్తాం, మీకు ఓఎన్ఎం ఇవ్వడం ఎందుకు?
సబ్సిడీ చేయట్లేదు సార్. ఈ వేసాం
we'll start immediate.
మీరు you have to run behind E P D C L. వాళ్ళు రాకపోతే మీరు ఎస్సీ దగ్గర కూర్చోవాలి.
Yes.
మీరు పని వదిలేస్తే నేను నేను పెనల్టీ వేసి బ్లాక్ లిస్ట్ చేస్తాను.
లేదు sir, immediately will get in.
O N M ఇచ్చినాక మీ బాధ్యత కదా. It is your baby, you to start it. ఎంత ఎన్ని ఎన్ని నెలలు అయింది మీకు వచ్చినాకు?
త్రీ మంత్స్ అయింది సార్.
మరి
ఏప్రిల్ వచ్చింది.
మాకు ఓఎండ్ఎం ఏమి ఇవ్వలేదు sir, but we'll start off immediate.
O N M also మేము ఇచ్చేస్తాము.
Yes,
O N M by today issue L O A seven days start అవ్వాలి ఎల్ఓ ఇచ్చినాక.
we'll start off immediate. We'll start immediate.
కావాలంటే మీరు ఈపీడీసీఎల్ కూర్చోండి, లేదంటే మనం ఉన్న లైన్స్ లాగేసండి క్లియర్గా.
మాట్లాడు వన్
టోటల్ ఎన్ని ఎన్ని ఇచ్చేసారు మీరు?
Six six
four.
అంటే ఒక టోటల్ ఫిఫ్టీ టన్స్ ఇచ్చాను సార్.
ఫిఫ్టీ టన్స్ అని మీకు సరిపోతుంది కదా?
అంటే అదే సార్, హాఫ్ హాఫ్ వెహికల్స్ ఇందులో కొడితే మనకు కరెక్ట్ సరిపోతుంది.
మనకి one sixty to one eighty tons వస్తుంది సార్ డైలీ.
అంటే అందులో క్లాప్ వెహికల్స్ ద్వారా వచ్చేది మనకు వన్ టెన్ టన్స్ సార్. ఈ వన్ టెన్ టన్స్
వన్ టెన్ కాదు, ఎక్కువ వస్తాయి మీకు. వెయిట్ వేస్ట్ ఎక్కువ ఉంటుంది కదా, వన్ నాట్ ఫైవ్ వెహికల్స్ అని అన్నారు కాబట్టి.
మనకి సిక్స్ హండ్రెడ్ కేజీస్ కింద ఒక ట్రిప్ టన్ లెక్కేసాం
మధ్యలో వాళ్ళు ఆపకూడదు నరేష్, మధ్యలో ఎక్కడైనా ఆపకూడదు బండి.
సార్.
నేను ఎక్కడ వేసి చూస్తాను.
ఎస్ సార్.
సార్, అదే సార్, ఇది మనకి ఇది only solution best close జరుగుతుంది. ఇప్పుడు మన క్లోజ్గా ఉండి అందులో డంప్ చేసుకుని పది రోజులు ఉంచుకుని సార్, మాకేం ప్రాబ్లం లేదు.
మాకు కూడా డబల్ పని కదా, ఇక్కడ వదిలేసి మరి ఇక్కడ నుంచి తీసుకుని మళ్ళీ చేస్తారు.
ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవుతుంది సార్ ఖర్చు.
కాస్ట్ ఎక్కువ అవుతుంది.
కాదు సార్, యాక్చువల్గా సార్ మనకి దా- దాని కెపాసిటీ పెంచాలి సార్.
కంప్లైంట్ is there and
దాని కెపాసిటీ అసలు యాక్చువల్గా దీన్ని బ- దీని
control excess లాగా పెట్టేసి ఇక్కడ అసలు మధ్యలో ఆపడానికి వీలు ఉండదు.
అదే సార్, ఇది స్టార్ట్ అయితే మనకి ఇక్కడ ఓపెన్ డంప్ చేయాల్సిన ఉంటుంది. క్లాప్ వెహికల్స్ కూడా తీ- అందులో సగం ఇక్కడ సగం వేసేస్తారు.
కాదు సార్, నాకు
ఇప్పుడు ఎట్లా ఎట్లా అనుకున్నారు మీరు? How do process?
అయితే సార్ రోడ్డు వేయాలి.
దీంట్లో డైరెక్ట్ టిప్ కార్ట్ టిప్ కార్ట్లో పడుతుంది sir.
సో దానికి వర్షం పడితే
It will have shelf like an Ajax.
sir, road వేయాలి Sir.
దాంట్లో ఎన్ని ఎన్ని కార్స్ పడతాయి?
అయ్యా కమిషనర్ గారు, నా నా ఉద్దేశం ఏంటంటే ఇది కంప్లీట్గా క్లోజ్ ఉండాలి సార్. ఈ షెడ్ ఉంది, ఈ షెడ్ ఇవ్వలే కదా సార్. ఇది ఇవ్వలే సార్. ఒక ఒక లారీ హ్యాండిల్ చేయడానికి ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. మళ్ళీ ఎక్కడ ఒక కాల్ పెట్టినా ఆగిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఇది వేస్తున్నారు సార్.
But only thing ఏంటంటే పీక్ మూమెంట్లో
క్లియర్ చేయడానికి అదే అక్కడ మీరు అక్కడ కలెక్ట్ చేయాలి వాళ్ళు కూడా. కలెక్ట్ చేసి మళ్ళీ వీళ్ళు తీసుకొస్తారు లోడర్స్ ద్వారా, హుక్ లోడర్ ద్వారా. హుక్ లోడర్స్
రోడ్ ద్వారా అక్కడి నుంచి వెహికల్ డైరెక్ట్ రాదు.
డైరెక్ట్గానే కదా.
కంటైనర్స్ కూడా పెట్టాం సార్.
ఎక్కడ ఉన్నాయి మీ దగ్గర హుక్ లోడర్స్?
సో పోర్టబుల్ కంటైనర్కి రెండింటికి సేమ్ హుక్ లోడర్
ఎక్కడ ఉన్నాయి? ఇది ఒకటి. ఇంకా
ఇంకా మనకి ఆల్రెడీ ట్రిప్స్ ఉంది.
ట్రిప్స్కి వెళ్ళినా మీరు ఎక్కడ ఎట్లా యూస్ చేస్తారు?
మనకి ఫైవ్ ఫైవ్ ఉన్నాయి sir total.
Total five.
Total five ఉన్నాయి.
సార్ మీ మీరు వచ్చారని పని చేస్తున్నారు కదా సార్, ఒకటే పని చేస్తారు సార్. సబ్సెంట్గా థర్టీ డేస్ కూడా మినిమం ట్వంటీ ఎయిటీన్ డేస్ పని చేస్తారు సార్. అంటే మూడు వందలు నాలుగు థర్టీ ఇది తీసుకొని వేస్ట్ అంతా అక్కడ వేసేస్తున్నారు. దానివల్ల చుట్టుపక్కల రోజు యాజ్ చేసి నా మీద మా ఇంటికి వచ్చి గొడవ పెట్టేస్తున్నారు. నేను ఆ మొత్తం టోటల్ నా వాడే కవర్ అవుతుంది సార్ దీని మీద. ఇటు ఈ నవాస్ అపార్ట్మెంట్ ఐలేక్ వాళ్ళు కూడా పెడతారు, ఇటు స్లమ్ ఇల్లు కూడా పెడతారు. మరి ఆల్టర్నేట్ ప్లేస్ చూపించండి బాబు, వెళ్ళిపోతాం అంటున్నారు వాళ్ళు.
సార్ ఈ ప్రాసెస్ మీద మాకు నమ్మకం లేదు సార్. ప్రాసెస్ అంటే ఒక రోజు కంటిన్యూస్గా మానిటర్ చేస్తే తప్ప. ఇప్పుడు హండ్రెడ్ రీజన్స్ చెప్తారు, నాకు పేమెంట్ రాలేదన్నో, కరెంట్ లేదన్నో, లేకపోతే ఈ ఎంత ఎంటైర్ ఏరియాని మనం కవర్ చేయాలి. కవర్ చేస్తే ఒక రోజు రెండు రోజులు లేట్ అవుతుంది సార్. రీజన్స్ చాలా ఉన్నాయి. ఉంటే క్లోజ్ ఉంటేనే మధ్యలోంచి ఒక వే వేస్తే ఆ వెహికల్ వచ్చిన వెహికల్ మూవ్మెంట్ బాగుంటుంది. ప్లస్ ప్రజల దగ్గర నుంచి ఈ స్మెల్ అనేది బయటకు వెళ్ళదు.
Road also
ఇది కంపల్సరీగా మనం తీసుకోవాల్సింది ఒక కంప్లీట్ క్లోజ్ సార్. ఈ యూనిట్లు ఇంకో రెండు మూడు పెంచాలేమో ఇంకా ఖచ్చితంగా నాకు తెలిసి ఇంకో రెండు సరిపోతుంది. ఈ ఎప్పుడవుతుంది, లేట్ అవుతున్నాయి కనుక అక్కడ డంప్ చేస్తారు సార్. మీరు ఒక రోజు సడన్గా విజిట్ చేస్తే తెలుస్తుంది సార్ మీకు, ఒక ముప్పై నలభై వెహికల్స్ ఒకసారి డంప్ చేసి ఉంటారు అలాగా. సో మళ్ళీ జేసీబీతో తెచ్చి మళ్ళీ వేసి మళ్ళీ ఎక్కడ బోల్డ్ కాస్ట్. సో మనకి త్రీ ఫోర్ డేస్ ఉంది అన్న ముందు ప్రజలకు
మీరు ఎస్సీ గారు సంపద తెలుసుకునే ఇదర్ మీరు అంటే కంప్లీట్ కవర్ చేయాలంటే ఒకవేళ మన దగ్గర డబ్బు లేదు అనుకోండి, ఆప్షన్ వన్
సార్ ఫైవ్ క్రోర్స్ ఎంత ఇచ్చారు సార్?
నో, అది ఫైవ్ క్రోర్స్ కూడా అవుతుందా లేదని ఒక డౌట్. ఈ షేక్ ఇక్కడ నేను చూసాను. ఇంకా కొత్త మషిన్స్ ఏవైతే వచ్చిందో మనకి టీపీఎస్, అది కూడా వైనానికి మొదలవ్వలేదు because of some supply issue from electricity. So అన్ని సమస్య విచారిస్తూ ఇంకా మరీ ముఖ్యంగా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇక్కడ మనకి ఓపెన్ డంపింగ్ లాగా ఉంది కాబట్టి it is final ఒక పర్మనెంట్ సొల్యూషన్. Next one week or ten డేస్లో we come to one solution. ఆ సొల్యూషన్ బట్టి we take the further
దగ్గర కూడా
ప్రాబ్లం సార్.
ఇదేలే సార్ అకామిడేట్ చేస్తారు సార్, బ్యాక్వర్డ్ రాదు. ఈ వరకు ఇవన్నీ అవన్నీ మునిగిపోతుంది, అవన్నీ మునిగిపోతుంది. ఇది ఎలా అయిపోయింది?
చెప్పాలంటే మాట.
ఇది చెప్పాలంటే సార్, ఇది ఇది మనం ఇంకా సార్, ఆ టైంలోనే ఇలా ఈ లైన్ అనేది one point eight
నేను చెప్పిన దాదాపు one one half KM KM ఉంటుంది సార్.
ఎప్పుడు సార్ ఇది కంపల్సరీగా ఇయర్కి ఒకసారి డీసిల్టేషన్ చేయాల్సిందే సార్. ఇప్పుడు మనం ఈ ఎంబ్యాక్మెంట్ అంతా
పైన వరకు ప్రతి సంవత్సరం మీరు వస్తుందా పైన వరకు కూడా?
ప్రతి సంవత్సరం సార్ రైన్ సీజన్లో మాకు ఎవరికి నిద్ర ఉండదు సార్. ఓన్లీ లోలో మునిగిపోతుంది
దీనివల్ల లేదా ఇంకా వేరే కారణం?
దీనివల్లే సార్, దీనివల్లే
దీనివల్ల
బాగా అకామిడేట్
కేబీఆర్ నుంచి లంకెలపాలెం అగనంపూడి మొత్తం కొండలేరు ఏరియా వాటర్ అంతా ఇదే సార్.
చేస్తారా?
రిజర్వేర్ రిజర్వేర్ ఫుల్ అయిపోతే వాళ్ళు ఓపెన్ చేస్తారు ఓపెన్ చేస్తారు.
సార్. ఇది ఓపెన్గా ఉంటే ఏం ప్రాబ్లం లేదు సార్, ఎంతైనా అకామిడేట్ చేస్తాం. ఇది కానీ నేను ఆక్యుపై అయిపోయిందంటే బిల్డింగ్తో మనం మొత్తం
సిల్ట్ తీస్తే మాకు ఒక పది సంవత్సరాలు చూడక్కర్లేదు సార్, అంత ఈజీ ఉంటుంది సార్. ఆ రోజు ఆయన తీసారు సార్, నాకు last three years problem.
ఇది ఏం ప్రాబ్లం నేను two thousand ఫిఫ్టీన్లో చూసిన తర్వాత నాకు
Last three years
లేకపోతే వీళ్ళందరూ ఏదో కోర్టు వరకు గొడవ చేస్తారు. కోర్టు వరకు ఏం సమస్య లేదు.
కోర్టు
వాళ్ళు డైరెక్ట్
లేదు సార్.
ఇంకే సార్ సార్ ఇది డైరెక్ట్గా సార్ ఇది స్పీడ్కి వచ్చారు సార్.
వేస్ట్ వాటర్ అంత వచ్చేస్తుంది సార్, వేస్ట్
గన్నవరం పోర్టు పక్కన
సార్. రైన్ సీజన్లో వస్తే అది అది విశ్వస్వరూపం లేదు సార్.
ఫ్లో పెద్ద ప్రాబ్లం ఎంత ఉంది
ఆల్మోస్ట్ డెడ్ ఉంటుంది నాకు ఇదే కదా సార్, నాకు నా వాటర్ నాలుగు గెడ్లు ఉంది సార్, ఇంకో ఇలాగే మూడు ఉన్నాయి సార్.
తప్ప ఉన్నారు.
నేను ఇది
నువ్వు ఇక్కడ ఏదైనా ఎస్టీపీ పెట్టచ్చు. మేము ఫ్లో చేయలేరు, మీరు ఫ్లో ఒకసారి మెజర్ చేయండి.
చెప్పాను కదా సార్,
ఫ్లో యూస్ మెజర్ చేసేసి ఒకవేళ క్యాప్చర్ చేయగలిగితే మీరు ఎస్టీపీ మన దగ్గర ఉంది కాబట్టి ఎస్టీపీ పెట్టుకొని ఆ వాటర్ని ఎక్కడైనా యూస్ చేయాలంటే ఫ్లో మీరు మెజర్ చేయండి, ఎంత వస్తుంది క్వాంటిటీ బట్టి. మరి త్రీ మంత్స్ మాత్రమే వస్తుంది, అది యూస్ చేయరు. ఇంకా మినిమం ఫ్లో అంటారు.
వస్తుంది సార్. కాకపోతే మనం అక్కడ హోల్డ్ చేయాలి సార్.
చాలా వాటర్ వస్తుంది, ఒకటే కదా సార్ మొత్తం.
ఇక్కడైనా ఇక్కడైనా
మన అక్కడ మనం అక్కడ టర్మినేట్ చేసాం సార్, అక్కడ మన ప్లేస్ ఉంది సార్.
మీకు చెప్పాను కదా
ఇప్పుడు నీళ్ళు కూడా క్యాప్చర్ అవుతుంది, యూజ్ అవుతాయి. అదే కేబీఆర్ నుంచి వర్షా సీజన్ వచ్చిందని ఇది రెయిన్ వాటర్ కాదు, ఇదంతా కూడా పైనుంచి వచ్చిన down stream water.
Down
Down stream water మీకు అంటే క్వాలిటీ కొంచెం పర్వాలేదు, నాట్ అంత మరి తాగడానికి ఉండదు, కానీ కొంచెం ప్రాసెసింగ్
ప్లాంటేషన్ అన్ని
మనకి బర్మా కాలనీ దగ్గర వన్
చేసేస్తే యూజ్ చేయొచ్చు.
సార్. ఇది ఇది
కేఎం
సో మీకు వాటర్ రీయూజ్ రీయూజ్ వస్తుంది సార్.
వస్తుంది సార్. ఎస్టీపీ మనం కొంచెం చివరి పెడితే వస్తుంది.
ఇక్కడ నుంచి
మనకు ప్లేస్ దొరుకుతుంది సార్, ప్లేస్ దొరుకుతుంది సార్.
ప్లేస్ ఉన్నాయి సార్.
చూడండి సార్, ఫ్లో మెజర్ చేయండి మీరు. అంటే మంత్ వైజ్ ఫ్లో పెట్టండి, జనవరి టు డిసెంబర్ ఒక టూ త్రీ ఇయర్స్కి ఎంత ఫ్లో ఉంది అంటే సైట్ వైజ్, లొకేషన్ వైజ్ నాలుగు ఐదు చోట్ల సైట్ మీరు ఫ్లో తీసుకుంటే అప్పుడు మీరు యాక్చువల్ సైట్ ఫిక్స్ చేయొచ్చు.
అయితే అదే మన బర్మా కాలనీ.
సార్ ఇందాక మనం
అది ఎస్సీ రవి ఉన్నారు కదా, ఆయన కూడా చూపించారు. శ్రీనివాస్ ఉన్నారు సార్ స్మార్ట్ సిటీలో.
ఎందుకంటే మంచిగా దొరుకుతుంది సార్ మనకు అక్కడ పెద్దగంట నుంచి వచ్చేది.
Sir, two hundred metres three acres అయితే మీరు ట్వంటీ డేస్ పెడుతున్నారు సార్. కనీసం ట్వంటీ పర్సెంట్ సెట్ అవుతుంది.
ఏంటి రండి. సార్, మీ మీ ముందు మీ ముందు మనకి అన్ని ఈ చెట్లు అయ్యి కొంచెం సార్ ఇవి అని దీన్ని
గన్నారం వాళ్ళు చెప్పేవారు. రీలొకేషన్ చేసి
రీలోకేట్ చేయండి, రీలొకేషన్ ఇది ప్రూనింగ్ చేసి రీలొకేషన్.
ప్రూనింగ్ ప్రూనింగ్ చేసేసి
Forty five years old sir.
నేను అన్నది ఏంటంటే కొంచెం ఎడ్జిల్కి తీసుకెళ్ళిపోతుందా అలా రైట్ ఎడ్జిలు వేసుకెళ్ళిపోతుంది.
కరెక్ట్ కరెక్ట్ చేద్దాం, ఒక మంచి డిజైనింగ్ పెడతాము.
బాబు.
ఏ లేదు.